100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh రాజధాని అమరావతి నిర్మాణంలో మరో అడుగు ముందుకు పడింది. ఇప్పటివరకు ప్రభుత్వ భవనాల సముదాయంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని గుర్తిస్తూ ఏపీసీఆర్డీఏ గెజిట్ నోటిఫికేషన్ని రిలీజ్ చేసింది. దీంతో ఈ పరిసర ప్రాంతాల్లో జరిగేటువంటి నిర్మాణాల అన్నింటికీ సంబంధించి ఎలాంటి డీవియేషన్స్ లేకుండా గతంలో అమరావతి రాజధాని నిర్మాణ పనులు ఏ విధంగా జరిగాయో అదే తరహాలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ గెజిట్ నోటిఫికేషన్ ద్వారా వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. అమరావతికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన అధికారంలోకి వచ్చిన వెంటనే అక్కడ రాజధాని నిర్మాణం పనులు చాలా స్పీడ్గా జరగాలనేటువంటి ఆలోచన చేసింది. ఈ క్రమంలో ఒక గెజిట్ నోటిఫికేషన్ని రిలీజ్ చేశారు. అమరావతిలో చేపట్టనున్న ప్రభుత్వ కాంప్లెక్స్ భవనాల నిర్మాణానికి సంబంధించి ఈ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేశారు. మాస్టర్ ప్లాన్ ప్రకారమే అమరావతిలో ప్రభుత్వ కాంప్లెక్స్ భవనాలు నిర్మించబోతున్నారు. అలానే ప్రభుత్వ కాంప్లెక్స్ భవనాలు ఉన్నటువంటి 1575 ఎకరాల ప్రాంతాన్ని కూడా ఏపీసీఆర్డీఏ నోటిఫై చేసింది. అంటే ఈ ప్రాంతంలో ఇప్పటికే నిర్మాణాలు సగం సగం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి సో ఆ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా మాస్టర్ ప్లాన్లో భాగంగా జోనింగ్ నిబంధనల ప్రకారం నోటిఫై చేసినట్టు సిఆర్డీఏ సెక్షన్ 39 ప్రకారం బహిరంగ ప్రకటన సిఆర్డీఏ జారీ చేసింది. సో ఇది జారీ చేయడం వల్ల జరిగేటువంటి ప్రయోజనాలు ఏంటి, అలానే అసలు నోటిఫై చేసినటువంటి ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ అంశాలను కూడా ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. క్యాపిటల్ మాస్టర్ ప్లాన్కి సంబంధించి ఇచ్చినటువంటి డ్రాఫ్ట్ ఇది. గతంలోనే ఇది పబ్లిక్ డొమైన్లో ప్రభుత్వం పెట్టింది. టౌన్షిప్ ప్లానింగ్ అలానే నిర్మాణాలకు సంబంధించినటువంటి డేటా మొత్తాన్ని కూడా ఇందులో నోటిఫై చేశారు. సో ఇది ఒకవేళ జాగ్రఫీ పరంగా మనం చూస్తే ఇది ఏ ప్రదేశంలో వస్తుంది అనేది, అలానే అక్కడ ఉండేటువంటి ప్రిన్సిపల్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి దానికి సంబంధించి మాస్టర్ ప్లాన్లో ఏర్పాటు చేసినటువంటి భాగం. టోటల్ మాస్టర్ ప్లాన్ కనుక మనం కన్సిడర్ చేసుకొని చూస్తే రోడ్స్, ఇన్ఫ్రా, అలానే commercial, industrial, parks and open spaces, residential, special purpose అనేటువంటి కేటగిరీలు పెట్టింది. ఇందులో ఇది ఓవరాల్గా క్యాపిటల్ సిటీ నిర్మాణానికి సంబంధించినటువంటి మ్యాప్. అయితే క్యాపిటల్ సిటీ నిర్మాణానికి సంబంధించినటువంటి టోటల్ ప్లాన్లో గవర్నమెంట్ నిర్మాణాల కోసం, అంటే ప్రభుత్వ భవనాల నిర్మాణాల కోసం నోటిఫై చేసిన ఏరియా కేవలం ఈ పరిసర ప్రాంతాల్లో మాత్రమే వస్తుంది. సో ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతానికి సంబంధించి 1575 ఎకరాల భూమికి సంబంధించినటువంటి గెజిట్ నోటిఫికేషన్ని రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం మీన్స్ ఏపీసీఆర్డీఏ రిలీజ్ చేసింది. సో ఇక మీదట ఎలాంటి డీవియేషన్స్ లేకుండా ఇక్కడ నిర్మాణాలు చేయడానికి మార్గం సుగమమైనట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. అలానే ఈ గెజిట్ నోటిఫికేషన్లో పేర్కొన్నటువంటి ప్రాంతాలు, ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రదేశాలుగా చూస్తే కనుక రాయపూడి, అలానే కొండమరాజపాలెం, ఈ కొండమరాజపాలెం మధ్యలోనే ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ రెడ్ మార్క్ ఉన్నటువంటివన్నీ కూడా ప్రభుత్వ భవనాల నిర్మాణాలే ఉన్నవి. సో వీటిలో రాష్ట్ర అసెంబ్లీకి సంబంధించి, సెక్రటేరియట్కి సంబంధించి, హెచ్ఓడి బిల్డింగ్స్కి సంబంధించి, అలానే ఐకానిక్ కన్స్ట్రక్షన్స్ అని ప్రభుత్వం గతంలో ఏవైతే అనౌన్స్ చేసిందో అవన్నీ కూడా ఈ పరిసర ప్రాంతాల్లో వస్తాయి. అలానే ఏపీ హైకోర్టు పర్మనెంట్ building కూడా ఈ పరిసర ప్రాంతాల్లోనే నిర్మాణం అవుతుంది. సో ఈ కొండమరాజు పాలెం, రాయపూడి మధ్యలో ఉన్నటువంటి ప్రదేశాల్లోనే నిర్మాణం జరుగుతుంది. ఇందులో నోటిఫై చేసినటువంటి గెజిట్లో కూడా చాలా క్లియర్గా ఏ ఏ ప్రాంతాలు ఈ పరిధిలోకి వస్తాయో సిఆర్డిఏ ప్రకటించింది. రాయపూడి, నేలపాడు గ్రామాల సరిహద్దుల్లో ఉన్నటువంటి ప్రాంతాన్ని నోటిఫై చేసింది. అలానే లింగాయపాలెం, శాఖమూరు, కొండమరాజుపాలెం సరిహద్దుల్లో ఉన్నటువంటి ప్రాంతాన్ని నోటిఫై చేసింది. సో ఈ భవనాల ఈ ప్రాంతాలన్నింటిలో కూడా క్లియర్గా నిర్మాణం జరగబోయేది ప్రభుత్వ భవనాలు మాత్రమే ఇందులో ఉంటాయి. ఏదైతే మాస్టర్ ప్లాన్లో ఇచ్చారో, మాస్టర్ ప్లాన్ ముఖ్యంగా ఫోస్టర్స్ డిజైన్ ప్రకారం మనం చూడాల్సి ఉంది. ఫోస్టర్ ప్లస్ పార్ట్నర్స్ కంపెనీ ఇచ్చినటువంటి డిజైన్. సో ఈ లేఅవుట్ మొత్తం కూడా ఈ పరిధిలోకి వస్తుంది. సో ఇది మాస్టర్ ప్లాన్ వ్యూ ఈ విధంగా ఉంటుంది అనేది ఆ రోజు అనౌన్స్ చేసినటువంటి ప్రాజెక్టులో భాగంగా మాస్టర్ ప్లాన్లో ఉన్నటువంటి నిర్మాణాలు. ఇది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ అలానే శాసన మండలికి సంబంధించినటువంటి నిర్మాణాలు. ఇది ఇంటర్నల్ స్ట్రక్చర్స్, అలానే ఇది హైకోర్టు బిల్డింగ్ సంబంధించినటువంటి ఇంటర్నల్ స్ట్రక్చర్. ఇది ఏపీ హైకోర్టు పర్మనెంట్ బిల్డింగ్కి సంబంధించినటువంటి ప్లాను. ఇది ఏపీ హైకోర్టు ఫ్రంట్ elevation. అలానే ఇది లోపల నిర్మాణం జరగబోయేటువంటి హెచ్ఓడి బిల్డింగ్స్కి సంబంధించి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఓడి బిల్డింగ్స్ ఈ రూపంలో మాస్టర్ ప్లాన్ని అమలు చేశారు. ఇప్పుడు రాయపూడి నుంచి కొండమరాజుపాలెం వరకు ప్లాన్ చేసినటువంటి నోటిఫైడ్ ఏరియా మొత్తం కూడా ఇగో ఈ పరిధిలోకే వస్తుంది. సో ఈ పరిధిలో ఉన్నటువంటి ఏవి కూడా ఇక్కడ డిస్టర్బ్ చేయకుండా, ఇది హైకోర్టు బిల్డింగ్ ఇది అవుతుంది, అలానే ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అసెంబ్లీ బిల్డింగ్ అవుతుంది. ఇది మొత్తం కూడా లాంగ్ కారిడార్ లా కనిపిస్తుంది. ఇవన్నీ హెచ్ఓడిస్ బిల్డింగ్స్ అనమాట. అంటే సెక్రటేరియట్కి సంబంధించినటువంటి బిల్డింగ్స్, అలానే వివిధ ప్రభుత్వ శాఖలకు సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయాల భవనాలుగా వీటిని చూడాల్సి ఉంటుంది. సో వీటన్నిటికీ సంబంధించి స్పష్టమైనటువంటి గెజిట్ ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చేసింది కాబట్టి దీన్ని డిస్టర్బ్ చేయడానికి ఎలాంటి అవకాశం ఉండదు. రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్లాన్ ప్రకారం నిర్మాణాలు జరుగుతాయి. అలానే ఇప్పటికే ఏపీసీఆర్డీఏ దీనికి సంబంధించినటువంటి ఏవేవి వర్క్స్ పెండింగ్ ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఐడెంటిఫికేషన్ మొదలుపెట్టింది. ఏపీసీఆర్డీఏ వెబ్సైట్ మొన్నటి వరకు నిద్రాణ స్థితిలో ఉన్నటువంటి వెబ్సైట్ ఇప్పుడు దాన్ని పూర్తిగా యాక్టివేట్ చేసింది. అలానే రాజధాని ప్రాంతానికి రీచ్ అయ్యేటువంటి రీతిలో గతంలో చేపట్టినటువంటి నిర్మాణాలు, అంటే ముఖ్యంగా రహదారి వ్యవస్థలపైన కసరత్తుని ఇప్పటికే ఏపీసీఆర్డీఏ ప్రారంభించింది. విజయవాడ పశ్చిమ బైపాస్గా ప్రకటించినటువంటి బైపాస్ దాదాపు 80% నిర్మాణం పూర్తయింది. ఈ బైపాస్ను కూడా 6 నెలల్లో దానికి సంబంధించి ముఖ్యంగా కృష్ణానదికి సమీపం నుంచి ఈ బైపాస్ హైదరాబాద్ నుంచి విశాఖ వెళ్ళేటువంటి వాహనాలు అన్నీ కూడా విజయవాడ నగరంలోకి వెళ్లకుండా ఉండేందుకు 6 వరుసల రహదారిగా ఈ భారీ నిర్మాణాన్ని గతంలో ప్రభుత్వం చేపట్టింది. దాదాపు ముగింపు దశకు వచ్చినటువంటి నేపథ్యంలో కొన్ని మార్గాల్లో ఇంకా నిర్మించాల్సినటువంటి చిన్న వంతెనలు పెండింగ్లో ఉన్నట్టుగా సమాచారం ఉంది. వాటికి కూడా ఒక టార్గెట్ ఫిక్స్ చేసినట్టుగా తెలుస్తుంది. సో వీటి ప్రారంభోత్సవానికి ప్రభుత్వం చకచక అడుగులు వేస్తుంది. అలానే ప్రధానమైనటువంటి నిర్మాణాలు అమరావతికి చేరుకునేటువంటి సీడ్ యాక్సిస్ రోడ్డు నిర్మాణం పైన కూడా ప్రభుత్వం ఫోకస్ చేసింది. 3 కిలోమీటర్ల మేర అమరావతి సీడ్ యాక్సిస్ రోడ్డు పెండింగ్లో ఉంది. సో ఆ 3 కిలోమీటర్ల మేర కనెక్టివిటీ కనుక మెయిన్ రోడ్డుకి, నేషనల్ హైవేకి కనుక ఇచ్చేస్తే అమరావతికి నేరుగా భారీ 6 వరుసలు 8 వరుసల రహదారి ద్వారా అమరావతి ప్రాంతంలోకి అడుగు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి భూసేకరణ లేదా భూ సమీకరణ, ఎందుకంటే సీడ్ యాక్సిస్ రోడ్డుకు సంబంధించి పెండింగ్లో ఉన్నది కరకట్టకి సమీపంలో ఉన్నటువంటి కేవలం 3 ఎకరాల ప్రాంతంలో ఉన్నటువంటి 3 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి భూముల సేకరణ, ఆయా ప్రాంతంలో ముఖ్యంగా పెనుమాక పరిధిలో వచ్చేటువంటి ఈ భూముల సేకరణకు సంబంధించి ఇప్పటికే సిఆర్డిఏ అధికారులు రైతులతో సంప్రదింపులు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. కీలకమైనటువంటి సమావేశం సోమవారం నాడు జరిగేటువంటి అవకాశం ఉంది. అక్కడ రైతుల ఇష్ట ప్రకారం భూసేకరణ చట్ట నిబంధనలకు అనుగుణంగా ఎలా అయితే ఇప్పుడు అమరావతిలో భూములు సేకరించారో ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా చాలామంది పాజిటివ్ నోట్తో ఉన్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళు సానుకూలంగా స్పందిస్తున్నటువంటి తరుణంలో ఒక నలుగురు ఐదుగురు రైతులకు సంబంధించి, అంటే కొద్దిమంది రైతులకు సంబంధించి కొన్ని అభ్యంతరాలు, కొన్ని 4-5 ప్రశ్నలు తలెత్తినట్టుగా తెలుస్తుంది. వాటిపైన ప్రభుత్వం ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి, ఏ విధంగా ముందడుగు వేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ దీనిపైన కూడా క్లారిటీ వస్తే అతి త్వరలోనే ఏపీసీఆర్డీఏ సీడ్ యాక్సిస్ రోడ్డు నిర్మాణానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయబోతుంది. అంటే వీలైనంత త్వరగా ఏడాది ఏడాదిన్నరలోగా ఆ 3 కిలోమీటర్ల రహదారిని కూడా పూర్తి చేసి స్టాట్యుటరీగా జరగాల్సినటువంటి భూసేకరణ ప్రక్రియను పూర్తి చేసి ఆ నిర్మాణాన్ని మొదలుపెట్టి ఏడాదిన్నర రెండేళ్లలోపు దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి తగ్గట్టుగా ప్రభుత్వం ఇప్పుడు రిలీజ్ చేసినటువంటి గెజిట్ నోటిఫికేషన్ ద్వారా అమరావతి రాజధానికి రూపురేఖలు ఇవ్వడానికి ఒక అడుగు ముందుకు పడినట్టుగానే భావించాల్సి ఉంటుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.